ప్రభుత్వ భూమి అయినా, ఫారెస్ట్ భూమి అయినా, ఖాళీగా ఉన్న భూమి అయినా, మూసేసిన మైన్లైనా మా ఇష్టారాజ్యంగా బ్లాస్ట్ చేస్తాం, లోడ్ చేస్తాం, ఎక్స్పోర్ట్ చేస్తాం ఈ అఫీషియల్ మైన్ పేర్ల మీద. నేను ఇప్పుడే చెప్తున్నాను, నేను ముందరే చెప్తా, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తా. మీరు వినుంటారు, ఫినీ క్వాడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఎక్కడిదయ్యా ఈ కంపెనీ తెలుసా? ఫినీ క్వాడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు లేదా? ఎక్కడ ఎవరు భయపడటంలా? దోచుకోవడంలో మేము ముందుంటాము, మాకు తెలిసిన పద్ధతి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, పట్టుకోలేరు. ఫినీ క్వాడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పాత రోజుల్లో కాదు, బటన్ నొక్కితే అంతా వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అంటే ఈ కంపెనీ స్టార్ట్ చేసిన డేట్ 20వ తేదీ జనవరి 2025. ఇన్ఫర్మేషన్ ఉంది. మొన్న జనవరిలో స్టార్ట్ అయింది. డైరెక్టర్లు నలుగురు: ముళ్ళపూడి ప్రభాకర్ రావు, రవీంద్రబాబు మేకా డైరెక్టరే, Veerraju Mavuri director, Vijay Kumar Reddy Mannemala managing director. ఈ నాలుగు పేర్లు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరు వినలేదా? కొంచెం పరిశోధించండి. మేనేజింగ్ డైరెక్టర్ మన్నెమాల విజయ్ కుమార్ రెడ్డి, మిగతా ముగ్గురు డైరెక్టర్లు. మీరు కూడా చూడండి. ఈ విషయం మీ ద్వారా ఆఫీసర్లు కూడా చెప్తుంటా. 4 నెలల క్రితం ఫ్లోట్ అయిన కంపెనీ ఎంత బిజినెస్ చేయాలా, ఎంత బిజినెస్ చేయొచ్చు? సడన్గా ఇప్పుడు దాకా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు అన్నీ ఆగిపోయినాయి, ఒక్క ఫినీ క్వాడ్స్ మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అర్థం కావటం లేదా? తెలియటం లేదా? దొరకరా? ఈరోజు కాకపోతే రేపు రారా? పట్టుబడరా? ఇదే కదా.
దౌర్జన్యంగా ఈరోజు లాక్కుంటే రేపు గవర్నమెంట్ మారినప్పుడు వీళ్ళే వచ్చి కంప్లైంట్ చేయరా? ఒక్క కంపెనీ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తుంది? ఆ ఎక్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తా. అన్నీ ఒకే రోజు వదిలేండి, మరి ఎక్కువ అయిపోద్ది. కనుక్కోండి, ఈ నలుగురు డైరెక్టర్లు ఎవరు, మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు కనుక్కోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది దానిలోనే. వాళ్ళు ఇంకే కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి, ఉన్నాయా లేదా చాలా క్లియర్గా ఉంది. మైనింగ్ ఆఫీస్ అడ్రస్ తెలుసా నెల్లూరులో? మీడియా మిత్రులను అడుగుతుండా, చెప్పండి ఎక్కడ? నేను చెప్పనా మీకు? మీకంటే క్వారీలు పర్మిషన్ కావాలన్నా, లీజ్ కావాలన్నా, పర్మిట్లు కావాలన్నా 108 మార్స్ సన్షైన్ మెడోస్ తెలుసా? మైనింగ్ చేయాలంటే, పర్మిట్లు కావాలంటే, ఎక్కడికి పోవాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు అందరూ అనుకుంటున్నారు ఎక్కడ డీడీ ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉంది కదా మా ఆఫీస్, ఇక్కడ కాదే అన్నట్టు. కాదు, పోండి, మార్స్ సన్షైన్ మెడోస్ కనపర్తిపాడే, కనపర్తిపాడులోనే 108 అపార్ట్మెంట్ నంబర్. చూడండి ఎవరుండారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతుంది. నంబర్ ప్లేట్ లేని బండ్లు ఎందుకు? ఎవరో ఒకరు ఫోటో తీస్తే ఎవరు ఇది? విజిలెన్స్ పని వాళ్ళే చేస్తున్నారు, బండ్లు ఆపుతున్నారు. కానీ వాళ్ళు ట్రావెల్ చేసిన బండికి మాత్రం నెంబర్ ప్లేట్ ఉండదు. ఎవరికి చెప్పాలి? ఎవరు చూడాలి దీన్ని? ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ఎస్పీ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తాం. All party delegation, YSR Congress party ఒకటే కాదు. ఎందుకంటే ఎవరి మీద అభియోగం మోపినా మాకు తెలియదు అంటున్నారు, ఖండించటంలా. అందరినీ ఇన్వైట్ చేస్తా. ఈ మధ్య వచ్చింది నెల్లూరు టౌన్లోనే, ఏ ఛానల్లో నాకు తెలీదు, అక్రమంగా జరిగినప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులే అడ్డుపడుతున్నారంట. మరీ మంచిది, వాళ్ళని కలుపుకొనే తీసుకొని పోతా, వాళ్ళని కూడా రమ్మంట. తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా అన్యాయం అని మీరు కూడా ఒప్పుకున్నప్పుడు మనం అందరం కలిసే పోదాం, రండి ముందుకు. రాష్ట్ర సంపద, ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను. రాష్ట్ర సంపదని దోచేస్తున్నారు. ఎవరు దోస్తున్నారు? రాష్ట్రానికి చెందిన సంపద ఇది. మరి అడ్డుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద. మన డిప్యూటీ సీఎం గారు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటా ఉంటారు. మనం కూడా గర్వంగా చెప్పుకుంటాం, మన నెల్లూరు ముద్దుబిడ్డ అని. ఆయన కూడా ఒప్పుకుంటా ఉంటాడు, నెల్లూరులోనే తిరిగాను, ఆ వీధి ఈ వీధి అన్నట్టు. సంతోషం. ప్రజల ధనం, ప్రజల ఖనిజ, ప్రజల సొమ్ము, ఆస్తి దోచుకోబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించండి, దీని మీద యాక్షన్ తీసుకోండి. దానిలో భాగంగా ఫారెస్ట్లో కూడా ఖనిజ సంపదను దోచేస్తున్నారు. ఫారెస్ట్ మినిస్టర్గా ఉండారు మీరు. అన్నిటికన్నా ముఖ్యంగా కూటమిలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ అరాచకాన్ని, ఈ అన్యాయాన్ని, ఈ దోపిడీని ఆపండి, ప్రశ్నించండి. మీ దృష్టికి వస్తే పోయారు కదా కాకినాడకి, సీజ్ the ship. రండి సైదాపురంకి, చూడండి, మీ కళ్ళారా చూడండి, నిజాలు తెలుసుకోండి, ప్రజలు హర్షిస్తారు. అంటే మేము చూస్తూ ఉన్నాం, సైదాపురంలో అసలు డిపార్ట్మెంట్ అనేది అసలు ఉందా? ఇప్పుడే చెప్పినట్టు నంబర్ లేని వెహికల్స్లో తిరుగుతారు, విజిలెన్స్ లాగా బిహేవ్ చేస్తారు. నెల్లూరు నుంచి రౌడీ షీటర్స్, పోలీస్ స్టేషన్ నమోదైన పేర్లు, వీళ్ళు ఓపెన్గా తిరుగుతూ ఉండరు. ఒక పౌరుడిగా మీడియా ద్వారా నెల్లూరు జిల్లా యంత్రాంగానికి అందరికీ తెలియజేస్తుండ. అవసరమైతే రాష్ట్రంలో పరిపాలిస్తున్న పెద్దలు కూడా తెలియజేస్తుండ.
ఇక్కడ తాగదు. ఇది మొట్టమొదటిగా మీడియా ముందరికి వచ్చి చెప్తుండ. మైన్స్ పోవాలంటే పర్మిషన్ కావాలంట. ఇల్లీగల్గా చేసినప్పుడు పర్మిషన్ అవసరం లే. అడ్డంగా పక్క రాష్ట్రానికి ఇసుక తరలించినప్పుడు పర్మిషన్ అవసరం లే. రీచ్ లేని దగ్గర తవ్వితే పర్మిషన్ అవసరం లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైన్కి పోవాలంటే మాత్రం పర్మిషన్ కావాలి. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ గారు మేరిగి మురళీ గారు మైన్కి పోవాలంటే గృహ నిర్బంధం. దేనికి భయపడుతున్నారు అంటే రైట్ రాయల్గా వాళ్ళు చేసుకుంటా ఉండరు, సంపదను దోపిడీ చేస్తున్నారు, మీరు అడ్డుపడకూడదు, మీరు పోకూడదు. తప్పకుండా ఎత్తి చూపిస్తాం. ఇప్పుడే చూపించిన ఫోటోలే చూపించిన. అప్పుడప్పుడు అదే ఒకటి రెండు బండ్లు పట్టుకున్నట్టు ఎంఆర్ఓని ఎస్ఐని పంపిస్తారు. వీళ్ళు వస్తున్నట్టు ముందరే తెలుసు కాబట్టి ఇంకా వేరే బండి ఏమి ఉండదు. అంతా బాగుంది సార్, ఏం లేదు, ఫోటోలు తీసి చూపిస్తారు. మేము కూడా ఫోటోలు తీసాం. వెహికల్స్ ఉన్నప్పుడు పోరు. చెట్టు కింద కుర్చీ వేసుకుని మరీ సూపర్వైజర్ కూర్చుంటాడు. అంటే ఆ ఫోటోలో ఉండకూడదు కాబట్టి పక్క తొలిగాడు. అక్రమ మైనింగే. మీరు ఫోటో చూస్తే చెప్పేస్తారు. మార్స్ సన్షైన్ మెడోస్ అంటే మీకు కనపడకపోతే మీకు తెలుసుంటుంది ఏ బిల్డింగ్ 108 అన్నాం కదా. అంటే ఈ విధమైన దోపిడీకి పాల్పడితే ఈ ప్రభుత్వం మేము ప్రజల పక్షాన ఉంటున్నామని ఎలా చెప్పగలరు? సంపద సృష్టిస్తాను అన్న ముఖ్యమంత్రి గారు రాష్ట్ర సంపద ఇది దోపిడీకి గురవుతుంది అని అంటే ఏం చేస్తున్నారు? ఎస్పీ దృష్టికి కానీ అంటే మరి ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోనో ఎట్లా మీ అందరి దృష్టికి ఆల్రెడీ వచ్చిందే కానీ ఏ విధంగా లూటీ చేయొచ్చు ఈ రాష్ట్రాన్ని, దానికి చాలా తెలివి వాడతారు ఈ ప్రభుత్వం.
ఎవరో ఒక అనామకుడికి ల్యాండ్ ఇస్తే ఏదో ఒక పేరు చెప్పి ప్రజలు మన మీద రాళ్ళేస్తారు, ఉమ్మేస్తారు, పట్టుబడతాము. అందుకని అందరికీ తెలిసే విధంగా ముందర ఒక పెద్ద పేరు పెట్టాల. టీసీఎస్ 20 ఎకరాలు రూపాయలు లెక్కన. ఎవరో అడిగారు, ఏం టీసీఎస్ డబ్బులు లేవా రూపాయి అని అంటే, టీసీఎస్ అనే సంస్థ పెద్ద సంస్థ, మన రాష్ట్రానికి వస్తే మనకు మంచి పేరు, ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి అందుకని కొంచెం తగ్గించిస్తారు ఇన్సెంటివ్స్ లాగా. ఆ ముసుగులో వెనకాలనే ఉర్సా. టీసీఎస్ అంత పెద్ద సంస్థకి 20 ఎకరాలు, ఉర్సాకి 60 ఎకరాలు. ఆ ఫోటోలు కూడా చూసుంటారు. ఇది 108 లాగా అది కూడా ఒక అపార్ట్మెంట్. వేల కోట్ల పెట్టుబడి పెడతాం అన్న ఉర్సా ఆఫీస్ ఎలాగ ఉండాలండి? ఎక్కడ ఉండాలా? హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్, అమెరికాలో ఒక 2 బెడ్రూమ్ ఇల్లు అడ్రస్. అంటే ఉర్సా కనబడదు, ఉర్సా ముందర టీసీఎస్ కనబడుతుంది. మరి ఇది రాష్ట్ర సంపదని దోపిడీ చేయటం కాదా? సంపదను సృష్టిస్తాను, సంపదను సృష్టిస్తాను అంటే ఎవరి కోసం అంటే మీ ఖజానా నింపుకోవడానిక? ఎక్కడ సృష్టిస్తున్నారు? ఎవరి కోసం సృష్టిస్తున్నారు? ప్రజల్ని ఎలా మభ్య పెడుతున్నారు? మరి అందుకే పథకాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసిపోయాడు, అప్పులు పెట్టిపోయాడు, అందుకని నేను సృష్టించాలా? నా విజన్ 2047, ఇంకో 22 సంవత్సరాలు. ఈ కూటమి ప్రభుత్వం ఉండబోయేది ఇంకో 2 సంవత్సరాలు అనుకోండి. జమిలీ ఎలక్షన్స్ 2027లో వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ పార్టీగానే గెలుస్తుంది, ప్రభుత్వం ఏర్పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆన్ రికార్డ్ చెప్పదలుచుకున్నా, అందుకని చెప్తున్నా. కానీ వీలైనంత త్వరగా రాష్ట్రాన్ని దోచేయాలని ఈ కొత్త ఆలోచనలు. అంటే ఎవరికీ తెలీదు, మేమొక్కరమే తెలివైన వాళ్ళం, మేము చేసి చూపిస్తాం అన్న ధైర్యం.
ఒక లాజిక్ కూడా లేదు. పథకాలు ఇవ్వను అని చెప్తే అది ఒక గొప్పతనం అనుకుంటారు. పార్టీ ప్రభుత్వంలోకి రావాలి, ఎన్ని అబద్ధాలు అని చెప్పి ఎలక్షన్ ముందర వరాలు గుప్పించారు. నా మిత్రుడు జాఫర్ అడిగాడు లోకేష్ గారిని, మీరు ఇన్ని హామీలు ఇస్తామంటారు, దానికి డబ్బులు సరిపోతాయా అంటే మేము లెక్కలన్నీ వేసుకున్నాం, అన్నీ చూసాం, మాకు ఎలా చేయాలో తెలుసు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క హామీ, 108 హామీలు ఎన్నో చెప్పాడు, అన్నీ నెరవేరుస్తాం. ఒకవేళ చేయకపోతే ఇదిగో ఈ కాలర్ పట్టుకోండి అన్నాడు. ఆయన చెప్పిన మాటలే. అసెంబ్లీలో ఆయన మా మంత్రి గారు కూడా, అంటే నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి లోకేష్ గారు మా మంత్రి అంట. అసెంబ్లీ సాక్షిగా ఎందుకంటున్నానంటే రికార్డ్స్లో కూడా ఎంటర్ అయి ఉంటుంది. గత ప్రభుత్వం బకాయిలు తీర్చడానికి, అంటే 14-19లో తెలుగుదేశం పెట్టిన బకాయిలు తీర్చడానికి 16 నెలలు పట్టింది అన్నాడు. నేను ఆన్ రికార్డ్ చెప్తుండా. 19 జూన్లో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మార్చి 30వ తేదీ 2020 4,300 కోట్లు పాత బకాయిలు కొత్తది కలిపి 4,300 రూపాయలు ఫీ రీయింబర్స్మెంట్ కింద రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం కూడా 2,100 కోట్లు, 2,100 క్రోర్స్ బకాయిలు పెట్టింది. అంటే అది నిరంతర ప్రక్రియ, పాస్ ఆన్ అవుతూ ఉంటుంది. అదెవరు తప్పట్ల, తెలుగుదేశం పెట్టింది కాబట్టి మేము కట్టమని జగన్మోహన్ రెడ్డి గారు అనలా. 2,100తో పాటు 2,200, 4,300 క్రోర్స్ మార్చి 30, 2020 కల్లా ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? పాత బకాయిలు 2,800 కోట్లు ఉన్నాయన్నారు. అసెంబ్లీలో 3,400 కోట్లు ఉన్నాయంటారు. వాళ్ళ పత్రికలో అది 3,800 కోట్లు ఉన్నాయంట. ఎంతైనా కానివ్వండి, దానిలో చిన్న ఫిగరే తీసుకుందాం, 2,800 కోట్లు. 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం 2,100 కోట్లు బకాయి పెడితే, ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు పాత బకాయి 2,800 కోట్లు ఉంది. అంటే ఇప్పుడు ఫుల్ రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు, అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు. న్యాచురల్ నెంబర్ పెరుగుతుంది.
11 నెలలైంది. ఈ పాత బకాయిల్లో ఒక రూపాయి ఇచ్చారా? లేదు, ఒక రూపాయి కూడా ఇవ్వలే. రన్నింగ్ కోర్సులో ఒక సంవత్సరం అయిపోవచ్చింది. ఇప్పుడు మనం మే 3వ తేదీ, ఈ నెలాఖరికి ఈ సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సరం ఇవ్వాల్సింది ప్రభుత్వం ఎంత ఇచ్చింది? సంక్రాంతి ముందర స్వయాన సీఎం గారే అనౌన్స్ చేశారు, మొదటి క్వార్టర్ ఇస్తున్నాము సంక్రాంతి కానుకగా. ఇదేంటండి సంక్రాంతి కానుక? పిల్లలకు చదువు చెప్పించి గవర్నమెంట్ మాకు రీయింబర్స్మెంట్ ఇస్తాను అని చెప్పినప్పుడు అది మాకు సంక్రాంతి కానుక ఎట్ట అవుద్ది? నేను గమనుండాలా? లేదంటే ఏదో రేట్ చేస్తాము ఈ తనకి ఆ తనకి. నాకు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మీరు కూడా చూడండి ఏ తనిఖీలు అవుతాయో. పద్ధతిగా ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా ఫిబ్రవరి 13వ తేదీకి ఆ ఫస్ట్ క్వార్టర్ డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే నెల రోజులు పట్టింది. ఒక రోజులో రెండు రోజుల్లో కాదు, నెల రోజులు పట్టింది మొదటి క్వార్టర్ డబ్బులు రిలీజ్ చేయడానికి. అంటే ఒక 800 కోట్లు. రెండో క్వార్టర్ ఎప్పుడు మొదలైంది? 25 మార్చిన మొదలైంది. ఇస్తున్నాం అని చెప్పేసి 25వ తేదీ మార్చి 25న రెండో క్వార్టర్, దానిలో సగం వచ్చింది. ఈరోజు మే 3, మిగతా సగం ఇంకా రాలా. ఇది ప్రభుత్వ పనితీరు. మా మంత్రి గారు మంచి పొజిషన్లో ఉండారు, ముఖ్యమంత్రి గారి కొడుకుగా ఉండారు, అన్ని శాఖల మీద సమీక్షలు కానీ ఎక్కడికైనా ముందుకు పోతున్నారు. నిన్న ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా మరి ఎడ్యుకేషన్ మంత్రి పైన ఎందుకు కూర్చున్నాడు నాకైతే అర్థం కాలేదు. అది వాళ్ళ పార్టీ వ్యవహారం, లేకపోతే కూటమి మిత్రులు ఇబ్బంది పెట్టినంత వరకు కూర్చోవచ్చేమో. గాడిలో పెట్టండి, పాలన గాడిలో పెట్టండి. ఏమన్నా అడిగితే బెదిరింపులు.
మంచి చేసినప్పుడు తప్పకుండా హర్షిస్తాం, తెలియజేస్తాం, చెప్తాం ధైర్యంగా. అలాగే తప్పులు చేస్తున్నప్పుడు కూడా ఎత్తి చూపించాల్సిన బాధ్యత మా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, అప్పులు చేశారంటే ప్రతి పైసా ప్రతి రూపాయి లెక్కబెట్టి ఇదిగో ఈ పథకం కింద వీడికి ఇంత ఇచ్చాము అని చెప్పిన రోజు చెప్పిన టైంకి వెంటనే అందజేశారు. అప్పటి అప్పుల కన్నా ఇప్పుడు అప్పు ఇంకా ఎక్కువ చేశారు, కానీ పథకాలు లేవన్నారు. మరి ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బులు? అమరావతికి ఎయిడ్ అన్నారు, పార్లమెంట్లో పెద్దగా వాదించారు. ఇప్పుడు చెప్పమానండి, అది ఎయిడా అది అప్ప? అప్పే. ఒక అమరావతిని ఒకటి డెవలప్ చేస్తామంటారు, అది కూడా తెలుసు, అది చాలా పెద్ద స్కామే. నిన్న వచ్చి ప్రారంభోత్సవం అన్నారు, 48,000 కోట్లు అమరావతికి, 10% మొబిలైజేషన్ ఫండ్ అంటే ముందరే 10% 4,800 కోట్లు ఇస్తారు, మళ్ళా ప్రభుత్వ పెద్దలకి అందజేయాలా? తెలియంది ఎవరికి ఇది? ప్రజలంతా చూస్తూ ఉండరు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో చూస్తున్నారు. తగిన గుణపాఠం తప్పకుండా చెప్తారు, తొందరలోనే ఆ రోజు ఉందని తెలియజేస్తూ విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్న సబ్మిషన్ సార్.
అడగండి ఏదైనా ప్రశ్నలు ఉంటే.
గత వారం రోజుల నుంచి సైదాపురం మండలంలోని 3 మైన్లు, శ్రీవినాయక్ కావచ్చు, లేదంటే జయలక్ష్మి కావచ్చు, లేదంటే శ్రీనివాస్ పద్మావతి, లీజు గడువులు ముగిసినా కూడా బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒక అలజడిలాగా ఉంది. నిన్నే వేరే వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తారని చెప్పి ముగ్గురిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు లేకుండా కూర్చోబెట్టి సాయంకాలం దాకా వేయించారు. ఈరోజు కొత్త కేసు కట్టారు కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని మీ దృష్టికి వస్తే దాని మీద మీ వివరణ ఏంటి?
అంటే మీరు ఈ మూడు పేర్లు ఎందుకు చూస్తున్నారు?
ఈ మూడు
మండలంలో ఉన్న క్వారీలు అన్నింటిలోనూ ఇల్లీగల్గా జరుగుతుంది. ఇల్లీగల్గా మూసేసిన క్వారీల్లో కానీ, గవర్నమెంట్ ల్యాండ్లో కానీ, ఫారెస్ట్ ల్యాండ్లో కానీ ఇల్లీగల్గా జరుగుతుంది. అసలు బరి తెగించి ఇల్లీగల్ కాదు, లీగల్గా ఉన్న మైన్స్నే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటారు, చేసుకున్నారు. అదే కదా నేను చెప్పింది. ఫినీ క్వార్ట్స్ ఒక్కటే ఎక్స్పోర్ట్ చేస్తుంది, అఫీషియల్గా ఉన్న మైన్స్ను కూడా ఇల్లీగల్గా లాక్కున్నారు.
ఆ ఇల్లీగల్ మైన్స్లో వైసీపీ వాళ్ళ పార్ట్నర్షిప్ ఉందంట. అంటే సైదాపురానికి సంబంధించిన అయితే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం, వెహికల్స్ గీకల్స్ అన్ని ఏర్పాటు చేయడం నిజం.
ఎవరైనా పట్టుకోండి, అధికారులు చేయాల్సిన పని అధికారులు చేస్తే సంతోషం. వీళ్ళైతే వాళ్ళైతే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఎక్స్పోర్ట్ చేసేది ఫినీ కార్డ్స్. ఓ వారం రోజులు చూడండి, మీరు ఆ ఇన్ఫర్మేషన్ తీయగలిగితే ఓకే, లేకపోతే నేనే మీకు ఇస్తా. ఈ ఫినీ కార్డ్స్ కంపెనీ ఫార్మ్ అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత ఎక్స్పోర్ట్ చేశారు, కొత్తగా పుట్టిన ఈ కంపెనీ ఎంత ఎక్స్పోర్ట్ చేస్తుంది, క్లియర్గా తెలిసిపోద్ది కదా. గ్రౌండ్ లెవెల్లో ఎవరు, ఇప్పుడు నేను కంపెనీ డైరెక్టర్స్ పేర్లు చెప్పాను, మేనేజింగ్ డైరెక్టర్ పేరు చెప్పాను, మీరు కూడా కొంచెం పరిశోధించండి. ఇంకా చెప్పాలంటే నేను చెప్తా. ఇక్కడ ఎవరికి భయపడి, మీరే చెప్పారు కదా, ఎంపీ గారి పేరు అన్నారు, ఎంపీ గారి పాత్ర ఉందా లేదో మాకు తెలియదు. పేర్లు ఇటు వస్తూ ఉంటాయి, గాల్లో చెప్తా ఉంటారు. ఎవరెవరో పేర్లు ఉన్న పేర్లు అయితే నేను చెప్పగలుగుతా ప్రూఫ్తో సహా. మేనేజింగ్ డైరెక్టర్ మన్నెమాల విజయ్ కుమార్ రెడ్డి, రవీంద్రబాబు ఎక్కడ కూర్చుంటున్నాడు డైరెక్టర్గా మీకు తెలుసా? పోండి, కనపడతాడు, పోండి కనపడతారు. మేము చెప్తున్నాం కదా, దాంట్లో లేని పేర్లు నేను ఎలా తీయగలను? ఉన్న పేర్లు అయితే చెప్తుందా, జరిగేది చెప్తుందా, ఫోటోలు చూపించా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఆధ్వర్యంలో జరుగుతుంది అని అంటే మేము అపోజిషన్లో ఉన్నామండి. అంటే కూటమి చేతగాని వాళ్ళ ఏంటి?
అంటే మీరు అపోజిషన్లో ఉంటే మీ భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తున్నారు అనేది ఆరోపణ.
ఎవరు చెప్పండి? నా దగ్గర ఉన్నప్పుడు నేను ఇదిగో ఈ విధంగా ఫోటో తీసినట్టు మీరు చెప్పాలా, ఎవరు చెప్పారు, దాని వీడియో చూపించాలా, లేకపోతే నేను మీ మాట నేనే ఉన్నతాను. లేనిది ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట వేసి ఏదో లేని సృష్టిస్తారు మీరు.
సార్, మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు, స్ట్రైట్గా అడుగుతా ఉన్నాము.
అయ్యా
వైసీపీకి సంబంధించిన వ్యక్తి నిన్న సైదాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు కూడా వెళ్ళాడు. పేరు కూడా కావాలంటే చెప్తాను.
చెప్పండి, పేరు చెప్పమని. ఇదేం భయం ఏముంది? మీరైనా
చెప్తాను. అట్లాంటి వాళ్ళ మీద పార్టీ పరంగా మీరు ఏమైనా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా? వాళ్ళ పార్టీ నుంచి వెంటనే సస్పెండ్ చేయొచ్చు కదా. అంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళే ఇప్పుడు స్టేషన్ కేసు పెట్టడం అంటే దారుణం కదా, కూటమి నేతలకి సపోర్ట్ చేస్తారు.
ఏంటంటే కొంచెం నెమ్మది చెప్పండి.
ఓకే, సైదాపురం మండలంలో అక్రమ మైనింగ్ మీద పరిశీలించేందుకు లేకపోతే చూసేందుకు వెళ్ళారని చెప్పే నెపంతో, డ్రోన్ ఎగరేస్తున్న నెపంతో, ఇది అఫీషియల్ కేసు కూడా అయింది. డ్రోన్ ఎగరేస్తున్న నెపంతో ముగ్గురు యువకులు తీసుకోపోయారు. దానికి ఫిర్యాదుదారుడు వైసీపీకి సంబంధించిన వ్యక్తి, చెప్తాం, జోగిపల్లికి సంబంధించిన వ్యక్తి. సో వైసీపీకి సంబంధించిన వ్యక్తి అని మీరు కానీ తెలిస్తే వాళ్ళ మీద పార్టీ పరంగా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఏమైనా పార్టీని తీసేయడం కానీ లేదంటే మెమో వేయడం కానీ ఏదో ఒక రకంగా చర్యలు ఏమి తీసుకుంటారా?
ఫిర్యాదు చేసిన వ్యక్తి వైసీపీ అంటారా?
సంబంధించిన సరే
ఎవరి మీద ఫిర్యాదు చేసిన? ఆ ముగ్గురు కుర్రాళ్ళ మీద.
వాళ్ళ మీద
ఓకే, ఇప్పుడు తప్పు ఎక్కడ ఏంటి పార్టీ?
Saidapuram police station.
అవునండి, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ ఫిర్యాదు చేసింది అతని మీద యాక్షన్ ఏంటి?
బొగ్గు కృష్ణ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు.
అవును,
బొగ్గు కృష్ణ వైసీపీకి సంబంధించిన వ్యక్తి. అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి పరిశీలించి పోయారని నెపంతో అక్రమ మైనింగ్ పరిశీలిస్తున్నా లేదా డ్రోన్ ఎగరేసినా కూడా అసలు ఏ డ్రోన్ కూడా ఎగరేయలేదు.
అవును.
జస్ట్ బండిలో పెట్టుకుని వెళ్తుంటే పోలీసులు కాదు వస్తుంది. సిండికేట్ వ్యక్తులు 20 మంది ఆపి.
ఈ వ్యక్తి గురించి తెలుసుకోవాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాస్తున్న టైంలో అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి.